హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ, జై శ్రీ గణేశ జై శ్రీరామ్. గాయస్, ఈ రోజు అయితే మనం ఖైరతాబాద్ గణేష్ దగ్గర ఉన్నాం అనమాట. సో ఇక్కడ చూడవచ్చు, మన గణేష్కి అయితే మనకు ఫస్ట్ ఇక్కడ ఒక కాల్ అయితే మనకు రెడీ అయిపోయింది అనమాట. రైట్ సైడ్ కాల్ అనేది అయితే రెడీ అయిపోయింది అనమాట, ఇక్కడ పెట్టేసారు. సో మనకు షెడ్ ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. షెడ్ ఉడక మనకు పూర్తిగా పై వరకు చూడవచ్చు, మొత్తం కంప్లీట్ అయిపోయింది షెడ్ అయితే. సో మనకు షెడ్ వర్క్ అయితే ఏమాత్రం ఏం లేదనమాట. ఇప్పుడైతే మనకు ఓన్లీ వినాయకునే తయారు చేస్తున్నారు. ఇక్కడ మనకు రైట్ సైడ్ వచ్చేసి ఇక్కడైతే ఒక డబ్బా షేప్ లో మొత్తం వెల్డింగ్ అయితే వర్క్ అయితే చేసారనమాట. సో ఇక్కడ ఇక్కడ నుంచి మనకు స్టేట్ నుంచి చూడండి. సో మనకి ఇక్కడైతే మనకు రైట్ సైడ్ కాల్ అనేది మనకు రెడీ అయిపోయింది అనమాట. సో మనం పై వరకు అయితే చూడొచ్చు. సో షెడ్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోయింది. పైన వాళ్ళు ఇంకా లాస్ట్ కాబట్టి పైన అయితే చేస్తున్నారు అనమాట, పైన ఇంకా రేకులు ఇట్లా వేయడానికి. సో ఎర్లీ మార్నింగ్ మన వెల్డింగ్ అన్న వాళ్ళు అయితే మనకు చాలా చాలా కష్టపడుతున్నారు. సో అలాగే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే మనకు మన వినాయకుని పై భాగం అంటే మన బొజ్జాకా నుంచి అయితే పైకి స్టార్ట్ అయితే ఇక్కడ వెల్డింగ్ అయితే వర్క్ అయితే నడుస్తుంది అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ మనం చూస్తున్నది అయితే మనకు వినాయకుని పై భాగం అంటే అంటే మన ఇప్పుడు కాళ్ళ పై నుంచి మనకి ఇక్కడ బొజ్జ అనేది అయితే వెల్డింగ్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఆ బొజ్జ నుంచి మనకి ఇక్కడ మన మొండెం వరకు అంటే మన మెడ వరకు అయితే ఇక్కడ వరకు వస్తే వస్తుంది అనమాట. సో అక్కడ నుంచి ఇక్కడ వరకు. సో అలాగే ఇక్కడ కూడా మనకి ఇక్కడ రెండో కాలు అంటే మన లెఫ్ట్ సైడ్ కాలు కూడా రెడీ చేసి పెట్టారు అనమాట. సో ఇది కూడా ఈ రోజు అయితే మనకు అక్కడ పెట్టేశారు అనమాట. సో అక్కడ పెట్టిన తర్వాత అయితే మనకు రెండు కాళ్ళు అయితే రెడీ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు ఇది రెండు పెట్టిన తర్వాత మనకైతే ఇది ఫుల్ వెల్డింగ్ వర్క్ అయిపోయినా మరి ఇది పెట్టేస్తారు అనమాట. సో అలాగే మన ఇక్కడ మనకు రైట్ సైడ్ చూసుకున్నట్టయితే ఇక్కడ పైన మనకు అయితే మనకు ఒక చెయ్యి అయితే రెడీ చేసి పెట్టారు అనమాట. సో ఇది బహుశా మన వినాయకునికి పెద్ద వినాయకునికి అయితే పెడతారనమాట. మనకి ఇది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అనేది మనకైతే కన్ఫర్మ్ అయితే తెలియదు, బట్ ఒక చెయ్యి అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిందనమాట. సో అలాగే రైట్ సైడ్ ఇక్కడ నేను చెప్పినా కదా వెల్డింగ్ తో చేసేసే సెట్ కిందని, సో ఇదే అనమాట. ఇక్కడ మనకు అంటే మీకు మొత్తం చుట్టుముట్టు కట్టెలు ఉన్నందుకు కనిపిస్తుంది లేదు, నాకైతే క్లారిటీ లేదు. సో ఇక్కడ చూడండి, మొత్తం ఇప్పుడు ఉన్న ఛానల్కే కింద ఆల్రెడీ ఛానల్ ఉంది కదా, ఈ ఛానల్కే వెల్డింగ్ తోటి అయితే మనకు ఫ్రేమ్ అనేది అయితే మనకు తయారు చేశారు అనమాట.
సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, మొత్తం డెబ్బై ఐదు ఫీట్లు మొత్తం షెడ్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. సో చాలా హైట్ ఉందన్నమాట. అంత పైన అయితే వీళ్ళు మొత్తం మన సేఫ్టీస్ అయితే పెట్టుకొని నడుములకు బెల్ట్ అవి పెట్టుకొని అయితే వర్క్ అయితే చేస్తున్నారు అనమాట. సో చెప్పాను కదా ఇందాక రేకులు వేస్తారని. సో ఇక్కడ చూస్తున్నట్టయితే రేకులు అనేది అయితే స్టార్ట్ చేశారు అనమాట. ఫ్రెండ్స్ ఇందాక అక్కడ ఒక చేయి తయారు చేసారు అనుకున్నాం కదా, సో అది రాంగ్ అన్నమాట. సో మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే ఒకటి రెండు మూడు, ఇక్కడ ఆరు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక మూడు ఉన్నాయి. సో నాకు తెలిసి ఒక అంటే ఐదు ఆరు ఇట్లా చేతులు వస్తాయి కదా, ఆ చేతులకు ఇవన్నీ యూజ్ చేయొచ్చు అనమాట. సో అలాగే ఇక్కడ ఒక ఇక్కడ కూడా ఇంకొక చేయి ఉందన్నమాట. సో ఇందులో అయితే మనకు ఆల్మోస్ట్ అన్ని రెడీ చేసి పెట్టారు అనమాట.
సో ఇక్కడ మన వినాయకునికి కావాల్సిన కాలు, చేతులు, మొండెము, బొజ్జ ఇవన్నీ పార్ట్స్ పార్ట్స్ అయితే అన్ని అయితే రెడీ చేసి అయితే పెట్టిరన్నమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఇక్కడ మన వినాయకునికి అయితే వెల్డింగ్ అయితే చేస్తారన్నమాట. ఇక్కడ వినాయకుని చూడొచ్చు. ఆల్మోస్ట్ ఇప్పుడు మనకు రైట్ సైడ్ కాల్ అనేది అయితే రెడీ అయిపోయింది అనమాట. లెఫ్ట్ సైడ్ కాలు కాలు రెడీ అయిపోయింది. అది ఇంకా ఈ రోజు అయితే పెడతారనమాట. సో మనకు పై బొజ్జ కూడా ఇంకా మొత్తం రెడీ అయిపోయింది అనమాట. అది కూడా ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ లో వెల్డింగ్ చేస్తున్నారు. సో ఇవన్నీ పెట్టేస్తే మన వండే వరకు అయితే ఆల్మోస్ట్ మన వినాయకుడు అనేది అయితే కంప్లీట్ అయిపోయినట్టు అయితే మనకి ఇక్కడ చూడొచ్చు. సో అలాగే పైన కూడా మనకు రేకుల.